ఇప్పుడు మూడు దాటి తురీయము సాక్షిగా కూర్చోవడం నేర్చుకున్నాడు. ఈ స్థితికి వెళ్ళడానికి మనుష్య జన్మ. ఈ మనుష్య జన్మలో అటువంటి ప్రయత్నమునందు సిద్ధి కలగడానికి ఇవాళ బాలా త్రిపుర సుందరి స్వరూపంగా అమ్మవారికి అర్చన చేస్తారు. ఇవాళ తల్లులు ఉదయం 9 గంటలకు వచ్చారు. వచ్చి ఒక 150 మంది కుంకుమార్చన చేసుకున్నారు. ప్రతిరోజు ఒక విశేషం ఉంటుంది. ఇవాల్టి రోజు చేసినటువంటి కుంకుమార్చన యొక్క విశేషం ద్విగుణీకృతం. ఎందుచేత అంటారేమో, బాలా త్రిపుర సుందరి అమ్మవారిగా అర్చన చేస్తే అమ్మవారు కేవలం జ్ఞానం ఇవ్వడం కాదండి, ఆవిడ దగ్గర ఒక చాలా గొప్ప గుణం ఉంది. ఇహమునందు మీకు ఏ దేవతలు కూడా కటాక్షించలేనంత ఒక గొప్ప సౌభాగ్యం ఆవిడిస్తుంది. ఏమిటో తెలుసా అండి ఆ సౌభాగ్యం? సౌభాగ్యమే, ఇంకొకటి కాదు. పసుపు కుంకుమలను నిలబెడుతుంది. సువాసిని సువాసిన్యర్చన ప్రీత, ఆవిడ సువాసిని, ఆవిడివి చెక్కు చెదరనటువంటి పసుపు కుంకుమలు. ఆ తల్లి ఎవరి యందు ఆ తల్లికి అనుగ్రహము కలిగినదో వారికి కూడా చెక్కు చెదరనటువంటి పసుపు కుంకాల్ని అమ్మ కటాక్షిస్తుంది. అందుకే గొప్ప సౌభాగ్యం ఉండాలి. ఎన్ని జన్మలకైనా ఐదోతనంతో ఉండి పసుపు కుంకాలతో ఉండి చిట్ట చివర భర్త యొక్క ఒడిలో తలపెట్టుకునే వెళ్ళిపోవాలనేటటువంటి కోరికే. అయితే ఇక్కడ ఒక మాట అంటుంటారు, ఏమంటే ఎందుకండి ఆ కోరిక, ఇద్దరిలో ఎవరొకరు వెళ్ళిపోవాలి కదా, ఏ అలా ఆడదానికే ఎందుకు అనాలండి? మీరు మొగాడు కాబట్టి మీరు ఉపన్యాసాలు చెప్తున్నారు కాబట్టి అలా చెప్తుంటారా అని అనుకోకండి. నాకేం అలాంటి పక్షపాతాలు లేవు.